ఇక్కడ వార్డెన్లు ఇక్కడ చేసేటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్లు కూడా స్థానికంగా ఉన్న పరిస్థితి. గతం నుంచి పోరాటం చేస్తాను, ప్రతి హాస్టల్కి ఒక వార్డెన్ ఉండాలను గవర్నమెంట్ స్పందించి, అధికారులు స్పందించి క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం స్పందించి, రాష్ట్ర వ్యాప్తంగా స్పందించి ప్రతి హాస్టల్కి ఒక వార్డెన్ కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. దాన్ని సక్రమంగా నడుపుతానని నడపట్లేదు. హన్మకొండ నుంచి, మహబూబాబాద్ నుంచి, ములుగు నుంచి ఇక్కడికి అప్ అండ్ డౌన్ చేస్తాను. రెండు రోజులకు ఒకసారి వస్తాడు వార్డెన్, సామాగ్రి ఇచ్చిపోతాడు. అంతే తప్ప ఇక్కడ నైట్ పూట పాము కరిచినా, పురుగు కరిచినా, ఏది కరిచినా కూడా విద్యార్థికి దిక్కు చేసి ఉండడు. వాచ్మెన్ మంచిగా డ్రింక్ చేస్తాడు, రూమ్లో వంటాడు. వాచ్మెన్ కొన్ని హాస్టల్లో వాచ్మెన్ వాచ్మెన్ డ్రింక్ చేస్తాడు, ఇంటికాడ వంటాడు. అర్ధరాత్రి ఫోన్ చేస్తే వార్డెన్ లేపడు, వాచ్మెన్ లేపడు. మరి ఆ విద్యార్థిని నమ్ముకుని తల్లిదండ్రులు ఇక్కడ జాయిన్ చేయించిపోతారు పేద విద్యార్థిని. వాడు ఆ పిల్లలు చచ్చిపోతే ఎవరు బాధ్యులు? అధికారులు, ప్రభుత్వమే కదా మేడం. ప్రభుత్వం ఇట్లా చేస్తాం. ప్రభుత్వం మీ అధికారులు మీ వల్లనే చొరవ చూపి వాళ్ళపైన తక్షణమే చర్యలు తీసుకొని పూర్తి స్థాయిలో విచారణ జరిపి వారు సస్పెండ్ చేయాలి. లేకపోతే విద్యార్థులకు ప్రాణహాని జరిగేటువంటి ప్రమాదం ఈ మండలంలో, ఇది పెద్ద మండలం, ఈ జిల్లాలోనే తొర్రూరు కానీ, మరిపెడ కానీ, కే సముద్రం కానీ ఈ జిల్లాలో మేజర్ మండలం, విద్యా విద్యా సంస్థలు ఉన్నటువంటి మండలం ఇది. కాబట్టి తక్షణమే మీరు తక్షణం ఈ జిల్లాలో ఈ మండలంలో కానీ మరి ప్రత్యేకంగా ఎవరికి చెప్పకుండా మీరు ఆకస్మిక తనిఖీ చేయాలనేది మా ఉద్దేశం. స్వయంగా వార్డెన్ లేకుండా, వర్కర్ లేకుండా మీరు స్వయంగా ఆడపిల్లలతో మీరు స్వయంగా మాట్లాడాలి. మీ మీద నమ్మకం ఉండదు. మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీరు ఒక లేడీ ఎంఆర్ఓ గారు మీరు చేసినటువంటి డోర్నకల్లో చేసినటువంటి యాక్టివిటీస్ నాకు తెలుసు. నేను గత పదిహేను సంవత్సరాలు విద్యార్థి ఉద్యమంలో చేస్తా ఉన్నాను కాబట్టి అందుకోసం ఇంత క్షుణ్ణంగా మీకు చెప్తా ఉన్నాను. సార్ కూడా ఎంత స్ట్రిక్టో తెలుసు, ఎవరికి ఎట్లా పని చేయాలో మీరు చేస్తా ఉన్నారు, కొత్తగా వచ్చిన స్టాఫ్ కూడా. కాబట్టి ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా మీ మీ యొక్క టాలెంట్ ఎలా చూపిస్తారో అదే విధంగా కంటిన్యూ చేయాలని, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఉండాలని మేము ఆశిస్తా ఉన్నాం విద్యార్థి సంఘంగా. అదేవిధంగా రేషన్ కార్డు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి, భూభారతిలో మీరు ఉన్నారు కాబట్టి చేయలేకపోయారు. కాబట్టి తక్షణమే అవి పెండింగ్ చూడాలి. కాబట్టి కొన్ని మా దృష్టికి వచ్చాయి, కొత్త స్టాఫ్ వచ్చారు, ఒకరు మూడు వందలు ఒకరు ఐదు వందల రూపాయలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డు కొడతామని, క్యాష్ ఇన్కమ్ చేపిస్తామని. కానీ మేము చెప్పదలుచుకోలే వాళ్ళ పేర్లు, వాళ్ళ పొట్ట కొట్టదలుచుకోలే. ఇప్పుడు వాళ్ళు కూడా వింటా ఉన్నారు మీకు చెప్తా అంటే. కానీ నేను ఎవిడెన్స్తో నాకు అక్కడ ఉన్నాయి. కానీ ఇప్పుడు చేస్తే వాళ్ళ పొట్ట కొట్టినట్టు మీరు యాక్టివ్ తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేస్తారు. కానీ నేను అట్లా చేయను. ఇప్పటి నుంచి మార్పు వచ్చే విధంగా మీరు స్టాఫ్ మీటింగ్ పెట్టండి. అలాంటి ప్రయత్నాలు జరగకుండా మీరు చూస్తారని ఆశిస్తా ఉన్నాం. కాబట్టి ఈ మండలంలో కొంచెం ప్రత్యేక నిఘా పెట్టాలని మా మా యొక్క విజ్ఞప్తి. ఒక ఫోటో కనీసం మీరు పోయేటప్పుడు ఆర్ఐ గారు కానీ మీరు కానీ పోయేటప్పుడు మీ డ్రైవర్స్ కానీ ఎవరైనా మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ ఏం చేస్తా ఉన్నారంటే అక్కడ ఉన్నటువంటి వార్డెన్లకు కానీ వర్కర్లకు కానీ సమాచారం ఇస్తా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారు, ఇక్కడ కలెక్టర్ గారు వస్తా ఉన్నారు ఎంఆర్ఓ గారితో, ఆర్ఐ గారు వస్తా ఉన్నారు, మీరు జాగ్రత్త అప్రమత్తంగా ఉండండి అంటే వాళ్ళు ముగ్గు పోసి వాళ్ళు బ్లీచింగ్ పౌడర్ చల్లి పిల్లలు మీరు ఏం చెప్పకండి, ఎంఆర్ఓ గారు అధికారులు వస్తారు మీరు ఏం చెప్పకండి, అన్ని పెడతా ఉన్నారని చెప్పండి, వాటర్ వస్తానే, టాయిలెట్స్ పనిచేస్తానే, వార్డెన్ ఉంటాండి ఇక్కడ సక్రమంగా, వర్కర్లు మమ్మల్ని తిట్టట్లేదు, మమ్మల్ని ఏమనట్లేదు, అందరు బాగా చూసుకుంటారని విద్యార్థిని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు.